మీలో ఎంతమందికి తెలుసు స్వీట్ షాప్ కంటే ఇంట్లోనే badhushaని చాలా టేస్టీగా చేసుకోవచ్చని? ఈ వీడియో చూస్తే మీరు కూడా చేసేవచ్చు. ముప్పావు కప్పు పంచదార, ముప్పావు కప్పు నీళ్లు, నాలుగు యాలకులు వేసుకొని లేత జిగురు పాకంలాగా పట్టుకోండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కొద్దిగా నిమ్మరసం వేసుకొని బాగా కలిపి పక్కన ఉంచండి. ఒక కప్పు మైదా తీసుకొని రెండు స్పూన్ల వరకు బటర్ తీసుకొని కరిగించి వేసుకోవాలి. నెయ్యి అయితే నార్మల్గా వేసేసుకోవచ్చు రెండు స్పూన్లు.
దీనిలో చిటికెడంతా వంట సోడా వేసుకోండి. బేకింగ్ పౌడర్ అయినా పర్లేదు, చిటికెడంత వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఈ విధంగా పిండికి బటర్ పట్టిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని సాఫ్ట్గా కలుపు, అంటే గోధుమ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. అంటే చపాతీ పిండి కలుపుతాం కదా అలా కన్నా. ఇలా సాఫ్ట్గా కలిపిన తర్వాత చిన్న చిన్న పిండిని తీసుకొని రౌండ్గా చేసుకొని మధ్యలో ఇలా రంధ్రం చేసుకొని కాగిన నూనెలో వేసుకోవాలి. మరీ నూనె కాగకూడదండి, గోరువెచ్చగా కాగిన తర్వాత వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగా కుక్ అయ్యి గోధుమ కలర్లో వచ్చిన తర్వాత బయటికి తీసుకొని పాకంలో వేసుకుంటే చాలా జ్యూసీగా ఉంటాయి.
నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank.
Hi అండి, మీలో ఎంతమందికి తెలుసు నోరూరించే jilebiని కేవలం ఐదు నిమిషాల్లో రెడీ చేసేయచ్చని, అది టేస్టీగా. అయితే దీనికోసం ఒక కప్ మైదా, ఒక స్పూన్ నెయ్యి, చిటికెడంత సాల్ట్, ఈనో ప్యాకెట్ తీసుకొని దీనిలో పావంతు ఈనో పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేటట్లు చూసుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి పక్కనుంచేసి పాకాన్ని రెడీ చేసుకోండి. ఒక కప్పు పంచదారకి కప్పు పావు నీళ్లు, దంచిన యాలకులు నాలుగు వేసుకొని పొంగులు వచ్చేలా మరిగితే సరిపోతుంది. పాకం అయితే అవసరం లేదండి. ఇలా వచ్చిన తర్వాత పక్కన పెట్టండి. ఫుల్ వీడియో కావాలంటే Andhra Kitchen Tips YouTube ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇక్కడ స్పీడ్గా చెప్తున్నాను. మొత్తం పిండిని కవర్లో వేసుకొని jilebi వేయడానికి వీలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు కాగిన నూనెలో jilebi రెడీ చేసుకోండి. పాత్ర అనేది వెడల్పుగా ఉంటే jilebi అనేది వేయడం ఈజీగా ఉంటుందండి బిగినర్స్ కూడా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత తీసిన వెంటనే పాకంలో వేసుకొని జస్ట్ టెన్ సెకండ్స్ ఉంచి వెంటనే తీసేయండి. ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోతాయి. టేస్టీగా రెడీ అయిపోయే jilebiలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.